పాత యువ మ్యాగజైన్లో కథ డాక్టర్, రచయిత వాకాటి పాండురంగారావు గారు. భగవాన్, ఎందుకు నన్ను డాక్టర్గా చేశావు అనుకున్నాడు కృష్ణమూర్తి. మరొకసారి ఎడమ చేత్తో నుదుటిని రుద్దుకున్నాడు. కళ్ళు మూసుకున్నాడు. డాక్టర్ అయితే అయ్యాను, శిశు వైద్యంలో నిపుణుణ్ణి ఎందుకు కావాలి? అరవిచ్చుకుంటున్న పువ్వులు విలవిలలాడుతూ రాలిపోతుంటే పసిపిల్లలు డాక్టర్లను చూడకుండా ఉండాలని కాబోలు తమ కళ్ళను శాశ్వతంగా మూసేసుకుంటుంటే ఎందుకు తన డాక్టర్ చదువు? ఏడవనా? తన చదువు, తన విజ్ఞానం, తన అనుభవం అంతా ఇసుక గుళ్ళలాగా పోతుంటే ఎందుకొచ్చిన వైద్యం అనిపిస్తుంది. నేను మనిషిని, చిన్నవాడిని, అణుమాత్రుణ్ణి. నా అల్పత్వాన్ని నీ విశ్వంతో బెదరగొట్టనేల ప్రభు. సాయంకాలం ముగి వచ్చింది. నర్స్ కమల లైట్లు వేయనారంభించింది. కళ్ళు తెరిచాడు డాక్టర్ కృష్ణమూర్తి. తెల్లటి దుస్తుల్లో ఉన్న కమల ఈ లోకపు మనిషి కానట్టు కనిపించింది. డాక్టర్ తనను గమనిస్తున్నట్టు తెలియగానే ఇటు చూసి నవ్వింది. ఏమిటి ఈవిడ సంతృప్తి? రోగాల మధ్య, చిక్కిపోయిన శరీరాల మధ్య, చావుల మధ్య, సగం చచ్చిన మనుషుల మధ్య ఎక్కడిది ఈమె సంతోషం? డాక్టర్, ఏమిటి ధోరణి అని ఎవరో వీపు తట్టినట్టయింది. ఉలిక్కిపడ్డాడు కృష్ణమూర్తి. తల విదిలించాడు. ఏవో సాలెగూళ్ళు విడిపడినట్లయింది. చీచి, ఎంత పెడదారిన పడింది తన ఆలోచన. తన వృత్తిలో ఎంత ఔన్నత్యం ఉంది, ఎంత శాంతి ఉంది. ఆశను, ఆరోగ్యాన్ని దైవం అనుకూలిస్తే ఆయుష్ను పంచిపెట్టగల అదృష్టం ఎవరిది? ఒక డాక్టర్లదే కదా. పోయిన నెల ఒక 5 ఏళ్ల అమ్మాయిని తీసుకొచ్చారెవరో. ఆ అమ్మాయికి విపరీతమైన జ్వరం, తలనొప్పి కూడా కాబోలు. పాపం తలను కొట్టుకుంటోంది తన చిన్నారి చేతులతో. తను ఒక ఇంజెక్షన్ ఇచ్చాడు. ఆ నొప్పికి కెవ్వుమంది పాప. ఆ కళ్ళలో, దేవుడి భాష మాట్లాడే ఆ కళ్ళలో నీరు నిలిచింది. బాధతో పాప చూసిన చూపు ముందు తనొక దోషిగా నిలబడిపోయాడు. నీకు నొప్పి కలిగించింది నొప్పి కోసం కాదు, నన్ను అర్థం చేసుకోవు అన్నట్టు నవ్వాడు. కానీ పాప నవ్వలేదు. మూడో రోజు మళ్ళీ వచ్చింది పాప. నీరసంగా ఉంది, కానీ జ్వరం తగ్గిపోయింది. 2 రాత్రుళ్ళు బాగా నిద్రపోయిందిట. డాక్టర్ గారు, మరేమో మా అమ్మాయి కట మంచి తీయటి మందు ఇవ్వండి అంది వాళ్ళమ్మ. అవునా, నీకు తీయటి మందు కావాలా? అలాగే అని తాను ఒక సిరప్ ఇచ్చాడు. దాంతోపాటు ఒక రంగురంగుల బొమ్మ ఉన్న పెద్ద బ్లాటింగ్ కాగితం కూడా ఇచ్చాడు. సందేహపడుతూ సిగ్గుపడుతూ తీసుకుంది పాప. తీసుకుంటూ తను చూసి నవ్వింది. అవును, పాప తనను చూసి నవ్వింది. దేవుడే వచ్చి తన వీపు తట్టినట్లయింది. ఆ పాప పేరు యశస్విని. ఆ యశస్విని తను ఇప్పుడు స్నేహితులు. ఈ భాగ్యమంతా ఎవరిది? తనది, ఒక డాక్టర్ది. కానీ తను ఇందాకటి నుండి చీకట్లో పడిపోయాడు. వెలుతురు విషయమే మర్చిపోయాడు. అవును మరి, 6వ నంబర్ గదిలో ఆ పాపని చూస్తుంటే ఎవరికైనా సరే వెలుతురు ఎట్లా గుర్తొస్తుంది?
ఆ అబ్బాయిని చూస్తే గుండె కలియపెడుతుంది. ఆ చిన్న దేహంలో ఇంకా ప్రాణం ఉంది. కానీ అది పెనుగాలిలో విలవిలలాడే చిన్న దీపంలా కొట్టుకులాడుతోంది. నొప్పితో కళ్ళు సగం తెరిచి రాత్రిపూట అడవిలో ఏదో జంతువు అరిచినట్లు వాడు ఆ పసివాడు మాట్లాడుతుంటే వాడి తల్లిదండ్రుల ప్రాణాలు ఎగిరిపోయేవి. క్షణక్షణము నరనరము వాడి యాతనంతా వాళ్ళిద్దరూ అనుభవించేవాళ్ళు. అది తనకు తెలుసు. కానీ తనేమీ చేయలేడు. ఏడాది నిండని ఆ చిన్న కుర్రవాడి జబ్బేమిటో తెలియదు తనకి. ఎప్పుడూ ఎక్కడా చదవని వినని జబ్బు అది. 2 నెలల ప్రాయం నుంచి విపరీతమైన కడుపు నొప్పి గింజుకునేవాడి బిడ్డ. ఆ తర్వాత తాగినదంతా కక్కుకోవడం ఆరంభించాడు. కొద్ది రోజులకి డోకులో రక్తం పడసాగింది. 4-5 వారాల తర్వాత ఈ దశలో వారం క్రితం తెచ్చారు తమ హాస్పిటల్కి. పేగులలో ఎక్కడో ఏదో తప్పిపోయింది కాబోలు. పుట్టుకతోనే కడుపులో ఏదో సరిగా అతకలేదో, అతికి ఉండాల్సింది విడిపోయిందో, అలాంటిదేదో చిన్న పొరపాటు జరిగింది. కానీ అది చాలు ఆ పసివాడి ప్రాణానికి. వాడి ప్రాణాన్ని కాపాడాలంటే ఆపరేషన్ చేసి తీరాలి. కానీ ప్రస్తుత స్థితిలో తలపెట్టడమే అసంభవం. వాడి ఒళ్ళు ఆపరేషన్కి తట్టుకోలేదు. అంచేత రక్తం ఎక్కించడం, గ్లూకోజ్ నీళ్లు ఎక్కించడం, అతని శరీరంలోని ద్రవాలు ఎగిరిపోకుండా చూడటం, ఇంతకన్నా ఏమీ చేయలేదు తను. ఒకవేళ ఇందువలన అబ్బాయి దేహానికి కాస్త బలం వస్తే ఆపరేషన్ తలపెట్టవచ్చు. కానీ వారమైంది వాళ్ళొచ్చి. ఆ పిల్లవాడి ఒంటికి బలం రావడం లేదు కదా, నానాటికి పరిస్థితి దిగజారిపోతుంది. మరీ నిన్నటి నుంచి కూడా వాడి మూలుగు కూడా సన్నగిల్లిపోతుంది. కళ్ళు ఎక్కువసార్లు తెరవడం లేదు. అనుకుని లేచాడు కృష్ణమూర్తి. నెమ్మదిగా 6వ నెంబర్ గది వైపు నడిచాడు. ఆ గది గుమ్మంలో నిలిచాడు. ఆమె, ఆ పాపాయి తల్లి, లేచి నిల్చుని తనను చూసింది. ఆమె కళ్ళలో ఆశ, భిక్ష చూస్తే అబ్బా, తను భగవంతుణ్ణి కాకపోయానే అనిపించింది కృష్ణమూర్తికి. ఆమె వైపు చూడలేక ఆ పసివాడి వైపు చూశాడు. నర్సు కమల ఆ అబ్బాయి పక్క మీద కక్కుకున్న నెత్తురుని ఎంతో నేర్పుగా తుడుస్తోంది. పైన గాజు కూజాలో రక్తం, ఇంకా పైన గది కప్పు నుండి వేలాడుతున్న దీపం, దీపానికి దిగువనున్న గాజు కూజా నీడ ఆ అబ్బాయి మొహం మీద పడుతోంది. వాడు నెమ్మదిగా శ్వాస పీలుస్తున్నాడు. కళ్ళు మూతపడున్నాయి. ఎర్రటి పెదవులు దీపపు కాంతిలో, దీపపు నీడలో వికారమైన ముదురు రంగులో కనిపించాయి. బీపీ నార్మల్గానే ఉంది డాక్టర్ అంది కమల ఉత్సాహంగా. తల ఊపాడు డాక్టర్. అయినా లాభం లేదు అనుకుంటూ వెనక్కి తిరిగిన కృష్ణమూర్తికి ఆ అబ్బాయి తండ్రి గదిలో ఒక మూలగా నిల్చుని ఉండడం కనిపించింది. దీనికి అంతటికీ మీరే కారణం. మొదటే ఇంకో నెల ముందే ఎందుకు తీసుకురాలేదు ఈ పాపాయిని? రోజుకో డాక్టరు, పూటకొక మందు చొప్పున మార్చి మార్చి చివరకు ప్రాణం మీదికి ప్రయోగాలు చేయడానికి ఓపిక లేకపోయిన తర్వాత ఆఖరి క్షణాల్లో తీసుకొచ్చి మా ముందు పడేశారు. సమయం వచ్చుంటే ఈ అబ్బాయి బ్రతికుండేవాడు, బహుశా బ్రతికేవాడు. కానీ ఇప్పుడు అందామని అనుకున్నాడు కృష్ణమూర్తి. కానీ ఏమనలేదు. ఆ పసివాడి తండ్రిని ఒక్కసారి చూసి గది బయటకు నడిచాడు. ఏమిటి డాక్టర్ మీ చూపుకు అర్థం? ఇంతకుముందు ఒక బిడ్డను ధారపోసిన ఈ హాస్పిటల్కే మళ్ళీ బిడ్డను తీసుకొచ్చానే, అది నా అపరాధమా? ఇక్కడికే ఎందుకు తెచ్చాను? ఇంకెక్కడ ఆశ లేక, ఆశకు సిగ్గులేక, ఆశకు చావు లేక, అక్కడ ఇక్కడ తిరగక తిన్నగా రాలేకపోయావా అనొచ్చు మీరు నన్ను.
సరిగ్గా 2 నెలల క్రితం ఇదే ఆసుపత్రిలో మా కవల పిల్లల్లో మొదటివాడైన భాస్కరాన్ని ఇదిగో ఆ 8వ నెంబర్ గదిలో పోగొట్టుకున్నానే. అప్పుడు ఇంకెక్కడికి వెళ్ళక మీరంతా దేవుళ్ళని తిన్నగా ఇక్కడికి ఎంతో నమ్మకంతో వచ్చానే. అప్పుడు ఏమైంది డాక్టర్? నా నమ్మకం వమ్మైంది. కనీసం దివాకరాన్నైనా రక్షించుకోవాలనే తాపత్రయంతో స్పెషలిస్ట్ అన్నవారికెల్లా చూపించాం. అడిగిందల్లా ఫీజు కింద ఇచ్చాం. క్రమక్రమంగా వీడు భాస్కర్లాగే అయిపోతుంటే మనసు ఎడారై ఇక్కడికి వచ్చాం. అది తప్ప అదిగాక అని ఇంకేదో గట్టిగా అడగాలనుకున్నాడు అబ్బాయి తండ్రి. కానీ నోరు విప్పలేదు. అతని కళ్ళలో నీరు నిలిచింది. అది చూసి ఆమె ఏడుపు ఆపుకోలేకపోయింది. ఎందుకమ్మా అధైర్యపడతారు అంది నర్సు. నా మనసులో రగులుతున్న చిచ్చు ఎవరికేం తెలుసు అన్నట్టున్నాయి ఆ తల్లి వెక్కిళ్ళు. 6వ నెంబర్ గది విడిచి వార్డు పక్కగా వచ్చాడు డాక్టర్ కృష్ణమూర్తి. ఎవరో పిలిచారు. చూస్తే 22వ నెంబర్ పడక మీద కవిగారు. తనకు రాత్రంతా నిద్ర రాలేదట. ఏదైనా నిద్రమాత్ర కావాలన్నాడు. అలాగే అని తన గది చేరాడు కృష్ణమూర్తి. వైద్య విషయ పత్రికనొక దానిని తిరగవేయసాగాడు. కానీ మనసంతా 6వ నెంబర్ గదిలోని అబ్బాయి చుట్టూ తిరుగుతోంది. కవలపిల్లల్లో రెండోవాడు ఈ అబ్బాయి. మొదటి అబ్బాయిని 2 నెలల క్రితం ఇలాగే తెచ్చారు. ఆ జబ్బేమిటో అర్థం కాలేదు. ఇవే లక్షణాలతో 8 రోజులు బాధపడి చనిపోయాడు. అప్పుడు గనక శవపరీక్ష చేసి ఉంటే పెద్ద సమస్య వీడి ఉండేది. చీకటి తెరలు తొలగిపోయేవి. ఈ అర్థంగాని జబ్బేమిటో తెలిసిపోయేది. ఆ జబ్బు రూపం తెలిస్తే దాంతో పోరాటం సులభమయ్యేది. కానీ వాళ్లే, ఈ తల్లిదండ్రులే ఒప్పుకోలేదు. తాను వీళ్ళకు అన్నీ వివరించాడు. అర్థం చేసుకోమని ప్రార్థించాడు, ప్రాధేయపడ్డాడు. కానీ తమ అబ్బాయి దేహాన్ని ఇవ్వడానికి వాళ్ళు ససేమిరా ఒప్పుకోలేదు. పైపెచ్చు తమ మీద కోపంతో మా ముద్దుల పట్టి శరీరాన్ని ముక్కలు చేయడానికి ఇమ్మంటున్నావే, నువ్వెంత క్రూరుడివి అన్న జుగుప్సతో వెళ్ళిపోయారు ఆ అబ్బాయి దేహంతో. అదంతా ఈ క్షణాన జరిగినట్టుంది అనుకున్నాడు డాక్టర్ కృష్ణమూర్తి. గడియారం 9 కొట్టింది. అప్పుడే గనక ఆ పెద్దబ్బాయి దేహాన్ని పరీక్షించి ఉంటే ఈనాడు ఈ పసివాడు బహుశా బ్రతికేవాడు. చప్పుడైంది. ఎల్లయ్య భోజనం క్యారియర్ తెచ్చిపెట్టాడు. స్టీల్ క్యారియర్ మీద నీలం దీపపు కాంతి పొడుగాటి గీతలా ఒకవైపు మాత్రమే పడుతుంది. మర్చిపోకుండా భోంచేయమన్నారు అమ్మగారు అన్నాడు ఎల్లయ్య. నవ్వుకున్నాడు. ఎప్పుడో 2-3 సార్లు పెద్ద ఆపరేషన్లో పడి రాత్రిళ్ళు భోజనం చేయలేకపోయాడు. అందుకని శారదకు సదా అనుమానం. ప్రతిసారి ఈ హెచ్చరికతో క్యారియర్ పంపిస్తుంటుంది. అలాగేలే నువ్వు వెళ్ళు అన్నాడు కృష్ణమూర్తి. మంచిదండి, మరేమో అమ్మగారు మీరు భోజనం చేసిన దాకా ఉండి క్యారియర్ తెమ్మన్నారండి అన్నాడు. పెద్దగా నవ్వేసి, ఎల్లయ్య నేను ఇప్పుడే అన్నం తినలేను, నువ్వింటికి పో అన్నాడు కృష్ణమూర్తి. ఎల్లయ్య వెళ్ళిన 2 నిమిషాలకు కమలొచ్చింది. బంగాళదుంపల వేపుడు గుమాయిస్తోంది, భలే బాగుండేటట్లుందండి మీ శ్రీమతి చేతిపాకం. క్యారియర్ మూత తీయందే నీకెలా వాసన వచ్చింది అన్నాడు డాక్టర్. ఎక్స్రే ముక్కండి బాబు అని నవ్వింది కమల.
అన్నట్లు 6వ నెంబర్ గదిలో అబ్బాయి ఎట్లా ఉన్నాడు అని అడిగాడు. పెదవి విరిచింది కమల. ఓహో అని చేతికి గడ్డాన్ని ఆనించి కళ్ళు మూసుకున్నాడు కృష్ణమూర్తి. ముందు లేచి భోజనం ముగించండి, ఆ తర్వాత తీరిక ఉంటుందో ఉండదో. ఇంతలో ఫోన్ అరిచింది. అందుకున్నాడు కృష్ణమూర్తి. కృష్ణమూర్తి, నేను సారథిని మాట్లాడుతున్నాను. నేను నీకు చెప్పానే ఆ బ్రెయిన్ కేస్ ఆపరేషన్ ఇంకో అరగంటలో మొదలెడుతున్నాం, వస్తారా? నిమిషం తర్వాత ఫోన్ కింద పెట్టాడు కృష్ణమూర్తి. క్యారియర్ విప్పాడు. 5 గిన్నెల నిండా ఏమిటేమిటో ఉన్నాయి. 2 పూటలా శాస్త్రోక్తంగా పప్పు, పులుసు, కూర, పచ్చడి తనే ఓపిగ్గా చేస్తుంది. వద్దని చెప్తే వినదు. పైపెచ్చు బ్యాలెన్స్డ్ డైట్ వగైరా అంటూ తనకే అప్పచెప్తుంది. బంగాళదుంప వేపుడు ముక్క ఒకటి నోట్లో వేసుకున్నాడు. పెరుగు తాగాడు. మళ్ళీ గిన్నెలన్నీ సర్దేసి చేతులు మొహము కడుక్కుని మెట్లు దిగుతున్నాడు. అతను మళ్ళా మేడ మెట్లు ఎక్కుతుండగా కింద వరండాలో గడియారం 2 కొట్టింది. అబ్బా అనుకున్నాడు. రిస్ట్ వాచ్ చూసుకున్నాడు. మొదటి అంతస్తు మీద తన గదిలోకి వచ్చాడు. కుర్చీలోకి కూలబడి టేబుల్ మీదకి కాళ్ళు చాపాడు. టేబుల్ మీద తానుంచిన క్యారియర్ టేబుల్ కింద ఉంది. కమల చేసింది కావాలి ఆ పని. అమ్మయ్య, ఆ మెదడు ఆపరేషన్ సరిగ్గా జరిగింది. ఆవిడికి 25 ఏళ్లుంటాయేమో. మాటి మాటికి ఫిట్స్, రోజుకు 30 సార్లు 40 సార్లు వస్తాయట. అందుకు కారణమైన చెడిన మెదడు భాగాన్ని తీసేయడానికి సాహసించాడు సారథి. ఆపరేషన్ ఫలితంగా ఫిట్స్ ఆగుతాయేమో, కానీ ఎక్కడ ఆవిడకు చూపు పోతుందో లేక ఏ పక్షవాతం వస్తుందో అని తాను భయపడ్డాడు. కానీ దైవకృప వల్ల అలాంటిదేమీ జరగలేదు. ఆమెకు బహుశా ఫిట్స్ ఇంకా రావు. ఆమె నిండు ఆరోగ్యంతో హాయిగా బ్రతుకుతుంది. ఎంత అద్భుతమైన మార్పు! ఇదంతా కేవలం ఆపరేషన్ ఫలితం. డాక్టర్ది చావు బతుకుల మధ్య అదొక లోకం, మనిషికి దేవుడికి మధ్య అదొక ఎత్తు. అక్కడి నుంచి దిగొచ్చాడు తను. అన్నట్టు హఠాత్తుగా ఏదో గుర్తొచ్చింది. గబుక్కున లేచాడు కృష్ణమూర్తి. ఆ క్షణాన్నే పరిగెత్తుకుంటూ వచ్చింది కమల. డాక్టర్, ఆ అబ్బాయి మరణించాడు. 5-6 నిమిషాలైంది. ఇంకా తను వెళ్ళి చేసేదేమీ లేదు, చూసేదేమీ లేదు. వెనక్కెళ్ళి కుర్చీలో కూలబడ్డాడు కృష్ణమూర్తి. ఆపరేషన్ తర్వాత ఇందాకట ఆ భావం ఎగిరిపోయింది. అదొక ఎత్తుట, అదొక లోకంట. ఎంతట అహంభావం! ఇప్పుడేమిటిట? మీరు ఆపరేషన్ థియేటర్లో ఉన్నారని డాక్టర్ శ్రీధర్ని పిలిచాను. గంట సేపటి నుండి ఆయన అబ్బాయి పక్కనే ఉన్నారు. ఇప్పుడే వెళుతున్నారు. ఆయనకు నా thanks చెప్పు కమల. కమల మెట్ల వైపు పరిగెత్తింది. రెండు చేతుల్ని మెడ వెనక ఉంచుకుని తల పైకెత్తి దీపాన్ని చూశాడు డాక్టర్ కృష్ణమూర్తి. పురుగులు రెండో మూడో ఎగురుతున్నాయి. దీపాన్ని తాకేంత దగ్గరగా వస్తున్నాయి. మరుక్షణం దూరంగా వెళ్ళిపోతున్నాయి. చూడగా చూడగా ఆ దీపం 2 దీపాలైంది. ఆ 2 దీపాలు కళ్ళుగా, ఆ కళ్ళు తన బిడ్డకు ప్రాణం పోయమని అంటున్న తల్లిగా కనిపించింది. ఎట్టకేలకు దీపాన్ని తాకిన ఒక పురుగు చచ్చి కృష్ణమూర్తి మెడ మీద పడింది. ఉలిక్కిపడ్డాడతను. ఎప్పుడొచ్చాడో మరి తన రెండో బిడ్డను కొన్ని నిమిషాల క్రితం పోగొట్టుకున్న ఆ తండ్రి టేబుల్ పక్కగా నుంచున్నాడు. పెదవులు కదిలాయి. డాక్టర్, మా అబ్బాయి శరీరాన్ని శవపరీక్షకు తీసుకోండి. కృష్ణమూర్తి చెవులు నమ్మనన్నాయి. ఏదో అందామంటే గొంతు పెగల్లేదు. ఆ తండ్రి మొహం నిశ్చలంగా తపస్సు నుండి లేచి వచ్చిన వాడిలాగా ఉంది. 2 నెలల క్రితం మా మొదటి బిడ్డ దేహాన్ని పరీక్ష నిమిత్తం మీకు అప్పగించి ఉంటే మా రెండో అబ్బాయి బతికేవాడేమో, కానీ మా రాత అడ్డం వచ్చింది. కృష్ణమూర్తిలో తుఫాను రేగింది. మొత్తం మీద అతను చెప్పగలిగాడు.
ఇప్పుడు ఈ అబ్బాయి దేహాన్ని పరీక్షించినా వచ్చే లాభం ఏమీ లేదు. తెలుసు డాక్టర్ నాకు ఆ విషయం. కానీ వాడి దేహాన్ని పరీక్షించి ఏమైందో అని మీరు తెలుసుకుంటే ఆ జ్ఞానం ఇంకెక్కడో ఎప్పుడో ఎవరి బిడ్డనో రక్షించవచ్చు. అప్పుడు మా రెండో బిడ్డను చంపుకున్న మా పాపం కాస్త తీరుతుంది అన్నాడు ఆ తండ్రి. ఆ గదిలో 1000 దీపాలు వెలిగినట్లయింది. అవన్నీ ఆ తండ్రి కళ్ళలోనివే అనుకున్నాడు కృష్ణమూర్తి. అతని చేతుల్ని తన చేతుల్లోకి తీసుకున్నాడు. భగవాన్, నీ చేతి సాధనంగా ఎన్నుకున్నావు, దారి చూపే బాధ్యత కూడా నీదే అనుకున్నాడు డాక్టర్ కృష్ణమూర్తి. ఇంతటితో ఈ కథ సమాప్తం.